Pocket dot com.
Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వేదికగా గురువారం డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో వర్కింగ్ జర్నలిస్టుల సమస్యలపై సీనియర్ పాత్రికేయులు సీమకుర్తి రామకృష్ణ మరియు యూనియన్ వ్యవస్థాపకులు లక్ష్మీ నరసింహ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అక్రిడేషన్ ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకు ఉండాలని మరియు సంస్థ జారీ చేసిన ఐడి కార్డులకు గుర్తింపు ఉందని తదితర సమస్యలపై జర్నలిస్టుల పక్షాన డీజేయు వాళ్ళ వెనకే ఉండి కృషి చేస్తుందని లక్ష్మీ నరసింహ తెలియజేశారు. ఇదే అంశంపై ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాటల్లో మరిన్ని విషయాలు.
సమస్యలు చర్చించి దేశవ్యాప్తంగా జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, లేదా అక్రిడేషన్ ఐడి కార్డు అనేది జరుగుతున్నటువంటి చర్చ కావచ్చు, లేదా యూనియన్స్ కొన్ని పేరుకు నామమాత్రంగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాలు కావచ్చు, ఇవన్నిటి పట్ల జర్నలిస్టులకు కొంత శిక్షణ పరంగా జర్నలిజం భాష పైన పట్టు కానీ, జర్నలిజం అంశాల మీద జర్నలిస్టుల హక్కుల గురించి కానీ తెలియనటువంటి పరిస్థితిని వివరించడం కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులందరూ ఏకమై ఒక యూనియన్ ద్వారా మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి, మన సమస్యలకై మనం పోరాడాలి, గవర్నమెంట్ నుంచి మనకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ని మనం పొందడం కోసం డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ జర్నలిస్టుల తరఫున న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని తెలియడే తెలియజేయడం కోసం ఈరోజు ఈ జిల్లాలో ఒక ఇరవై ఐదు ముప్పై మంది జర్నలిస్టులతో ఒక చిన్న రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. జర్నలిస్టుల ఐక్యత, పోరాడదాం జర్నలిస్టుల సమస్యలకై. అక్రిడేషన్ కార్డును అక్రిడేషన్ కార్డు లేకపోయినా ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని జర్నలిస్టుగా గుర్తించాలి, గుర్తించాలి. ఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని జర్నలిస్టుగా గుర్తించాలి, గుర్తించాలి.